మహాభారత యుద్ధంలో 17వ రోజు యుద్ధం ముగిసింది. మహారథుడైన కర్ణుడు రణరంగంలో నేల కొరిగిపోయాడు. కర్ణుని మరణాన్ని పురస్కరించుకొని పాండవ శిబిరాల్లో విజయోత్సవం జరుపుకుంటున్నారు. ఇంతటి సమధికోత్సాహ సమయంలో పాండవుల విజయానికి మూలకారణంగా వ్యవహరించిన కృష్ణుడు మాత్రం దిగులుతో కూర్చుని ఉన్నాడు. ఆయన మధ్య మధ్యలో నేడు ఈ ధరాతలం నుండి మహోన్నతుడైన దానశీలి నిష్క్రమించాడు అంటూ గొణుగుతున్నాడు. ధర్మానికే మారుపేరు అయిన యుధిష్ఠిరునికి ఎవరిని ప్రశంసించినా, ఎవరిలోని సద్గుణాలను ఎంతగా ప్రశంసించినా జాడమాత్రంగా కూడా ఈర్ష్య కలగదు. కానీ అర్జునునికి ఆగర్భ శత్రువైన కర్ణుని కృష్ణుడు ఇలా ప్రశంసించడం విని మనసు చివుక్కుమనగా ధర్మరాజు తల వంచుకుని కిమ్మనకుండా కూర్చున్నాడు. అప్పుడు అర్జునుని పరిస్థితిని చూసి కృష్ణుడు అతడితో ఇలా చెప్పాడు. అర్జున, నిన్ను చూస్తే నేను కర్ణుని ఉత్తపుణ్యానికే పొగుడుతున్నానని నువ్వు అనుకుంటున్నట్లుంది. ఒక పని చెయ్యి, నువ్వు ఇప్పుడు నాతో రా, కాస్త దూరంలో నిలబడి జరుగుతున్న దానిని గమనించు. దానశీలి అయిన కర్ణుడు ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు. ఆ స్థితిలో కూడా అతని దాతృత్వాన్ని చూద్దాం అన్నాడు. రాత్రి అయ్యింది. యుద్ధభూమిలో శవాలను పీక్కుతినే నక్కల పాలన జరుగుతోంది. అక్కడక్కడ తీవ్ర గాయాల పాలైన వారు కొన ఊపిరితో మూలుగుతున్నారు. ముక్కలు చెక్కలై చెల్లాచెదురుగా పడి ఉన్న ఆయుధ భాగాలు, శవాల గుట్టలు, రక్తంతో తడిసిన నేల వంటి వాటితో ఆ చోటు భయావహంగా ఉంది. అర్జునుడిని కాస్త దూరంలో నిలబడమని చెప్పి కృష్ణుడు తాను మాత్రం బ్రాహ్మణుని వేషంలో ఎలుగెత్తి, కర్ణా, దానశీలి కర్ణ, మీరు ఎక్కడున్నారు అని పిలుస్తూ నడవసాగాడు. నేల మీద కాస్త స్పృహలో పడి ఉన్న కర్ణుడు భారంగా తల పైకెత్తి, నన్ను పిలుస్తున్నది ఎవరు, మీరు ఎక్కడున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కర్ణుని వద్దకు వచ్చాడు. అతడు కర్ణుడితో, నేను మిమ్మల్ని నమ్ముకుని ఎంతో ఆశతో వచ్చాను. నాకు కొద్దిగా బంగారం కావాలి, కాస్త ఇచ్చినా చాలు అన్నాడు. అతడి విన్నపాన్ని విని కర్ణుడు, అయ్యా, మీరు నా ఇంటికి వెళ్ళండి, నా భార్య మీకు కావలసినంత బంగారం ఇస్తుంది అని చెప్పాడు. సామాన్య బ్రాహ్మణుడై ఉండే పక్షంలో కర్ణుడు చెప్పినట్లే అతడి ఇంటికి పరుగుని వెళ్ళి ఉండేవాడు. కానీ వచ్చింది ఎవరు? కృష్ణుడు కదా. కాబట్టి అతడు కర్ణుడితో చిరాకు ధోరణిలో, ఇవ్వడానికి ఇష్టం లేకపోతే ఇవ్వనని నిష్కర్షగా చెప్పవచ్చును కదా, ఇక్కడికి అక్కడికి తిరగమంటారెందుకు అని, నేను ఎక్కడికి వెళ్ళను, నాకు 2 ఆవగింజలంత బంగారం లభిస్తే చాలు, అందుకోసం నేను ఎక్కడికి పోను అని తెగేసి చెప్పాడు. ఆ బ్రాహ్మణుని మాటలు విని కర్ణుడు ఆలోచనలో పడ్డాడు. తర్వాత ఆ బ్రాహ్మణునితో, అయ్యా, నా పళ్ళల్లో ఒకటి బంగారు కట్టుడు పన్ను, మీరు మరోలా భావించక దాన్ని తీసుకోండి అన్నాడు అర్థిస్తూ.
అది వినగానే ఆ బ్రాహ్మణుని ముఖం కోపంతో ఎర్రబారింది. ఒక బ్రాహ్మణునితో ఒక మనిషి పన్ను పీకి తీసుకోమని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదా అని అడిగాడు. కర్ణుడు ఏం చేయగలడు? అటు ఇటు చూశాడు. దగ్గరలో ఒక చిన్న రాయి కనిపించింది. ఎలాగో అతి కష్టం మీద ఆ రాయి ఉన్న చోటు దాకా పాక్కుంటూ వెళ్ళాడు. ఆ రాయితో పంటిని బలంగా కొట్టాడు. పన్ను విరిగి కింద పడింది. దాన్ని చేతితో తీసుకుని ఆ బ్రాహ్మణుని చూస్తూ, స్వామి, ఇప్పుడు తీసుకోండి అన్నాడు. జరిగిందంతా చూసి ఆ బ్రాహ్మణుడు, ఛీ ఛీ, రక్తంతో తడిసిన అపవిత్రమైన ఎముక అంటూ 2 అడుగులు వెనక్కి వేశాడు. అప్పుడు కర్ణుడు ఎంతో కష్టపడి కత్తితో బంగారాన్ని మాత్రం పంటి నుంచి గీకి తీశాడు. అప్పటికీ దాన్ని స్వీకరించడానికి ఆ బ్రాహ్మణుడు నిరాకరించాడు. అప్పుడు కర్ణుడు తన విల్లుని కాస్త తీసి ఇవ్వమని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు కుదరదని చెప్పాడు. మళ్ళీ కర్ణుడు నేల మీద అతి కష్టం మీద పాకుతూ విల్లు పడి ఉన్న చోటుకు వెళ్ళాడు. అమిత శ్రమతో విల్లుకు బాణం సంధించి వారుణాస్త్రం ప్రయోగించాడు. వెంటనే దాని ప్రభావంతో పడ్డ వాన నీటితో కర్ణుడి చేతిలో ఉన్న రక్తసిక్తమైన పంటికి అంటుకుని ఉన్న రక్తం తొలగిపోయి మెరుస్తూ బంగారం కనిపించింది. అప్పుడు కర్ణుడు అమిత శ్రద్ధతో దానిని ఆ బ్రాహ్మణునికి అందించబోయాడు. అంతే, మరుక్షణమే కావలసిన వరం కోరుకో కర్ణ అంటూ బ్రాహ్మణుని వేషంలో ఉన్న కృష్ణుడు తన నిజ రూపంలో కర్ణుని ముందు సాక్షాత్కరించాడు. ఇదంతా ప్రత్యక్షంగా చూస్తున్న అర్జునుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. కృష్ణుని పలుకులకు కర్ణుడు ఇలా స్పందించాడు. నా ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోతున్న సమయంలో త్రిలోకాధిపతివైన నీవే ఇక్కడకు వచ్చినప్పుడు నేను ఏ వరాన్ని ఎందుకోసం అడగాలి అన్నాడు. కర్ణుని శిరస్సు కృష్ణుని ఒడిలో ఉండగా అతడి ప్రాణం పోయింది. దాతృత్వానికే మారుపేరుగా విరాజిల్లిన కర్ణుడు భక్తి తత్పరతలోనూ ఎంతటివాడో ఇప్పుడు తేటతెల్లమయ్యింది. Thank you for watching.